హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేది సంతానం లేని వారికి లేదా సంతానం కలిగి పిల్లలు చనిపోతున్న వారికి ఇది నిర్దేశించబడింది. చాలామందికి సంతానం కలిగి అప్పుడే పుట్టిన పిల్లలు చనిపోతూ ఉంటారు. వారి కోసం ప్రాతకాలమందు లేచి స్నానం చేసి మడి బట్టలు కట్టుకొని తులసి చెట్టును పూజించి తూర్పు ముఖంగా కూర్చొని రాగి చెంబులో నీరు తీసి ఆ చెంబును వేరొక రాగి పళ్ళెంలో పెట్టి ఆ పాత్రపై కుడి చేతిని పెట్టి తులసి కవచమును పదకొండు సార్లు పఠించి ఆ తర్వాత రాగి చెంబులోని నీరును కొంత తాగి మిగిలిన నీరుని స్త్రీ తమ మర్మస్థానమునందు చల్లుకోవాలి. ఈ విధముగా నలభై ఒక్క రోజులు చేసినచో గర్భం నిలిచి మంచి కుమారుడు కలుగునని శాస్త్రం చెబుతుంది. విధముగా చేస్తే మీకు శిశు మరణం తప్పుతుంది. అలాగే సంతానం కలగని వారికి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని కొలిస్తే మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. పదకొండు షష్ఠీలు లేదా ప్రతి మంగళవారం అభిషేకం చేయండి. ఉపవాసం ఉండి చూడండి, మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఈరోజు చేసే పూజలు, పరిహారాలు సర్పదోషాలకు నివారిస్తాయని, సంతాన సమస్యలు తీరుస్తుంది. స్కంద పురాణం ప్రకారం సుబ్రహ్మణ్యుడు కుజగ్రహానికి అధిపతి. మంగళవారం నాడు ఈ స్వామిని విశేషంగా ఆరాధిస్తారు. ప్రతి నెల వచ్చే షష్ఠి రోజున ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తుంటుంది. అలాగే ఒక చిన్న మంత్రం చెప్పుతాను వినండి. ఓం సాం శరవణ భవ లేదా ఓం స్కంద శివాయ నమః ఈ మంత్రాన్ని జపించండి. ప్రతి మాసంలో వచ్చే షష్ఠి రోజున ఈ మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయండి. సంవత్సరంలోపే మీకు సంతానం కలుగుతుంది. ఇలాంటివి చాలా తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.